ప్రియుడైన యోహాను పత్మాసులో ప్రియమైన యేసుని స్వరూపము. ప్రియుడైన యోహాను పత్మాసులో ప్రియుడైన యేసుని స్వరూపము. ప్రియమార చూచి బహుధన్యుడాయే ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రియమార చూచి బహుధన్యుడాయే ప్రియ ప్రభు నిన్ను చూడనిమ్ము. ప్రభు యేసు నా రక్షక నొసగు కన్నులు నాకు నిరతామునే నిన్ను చూడా. I'm so emotionalized, ఎందుకంటే ఆ అపోస్తలుడైన యోహాను యొక్క సమాధి దగ్గర మనం ఉన్నామండి. ఈ దైవ భక్తుడి ద్వారా మనందరం చాలా ఇన్స్పైర్ అవ్వాలి. ప్రకటన గ్రంథాన్ని మనందరికీ అందించినటువంటి గొప్ప దైవజనుడు, క్రీస్తు కొరకు ఎన్ని శ్రమలైనా అనుభవించడానికి ముందుకు వచ్చినటువంటి వాడు. డొమిషియన్ చక్రవర్తి నూనె కళాయిలో వేశారు. అయినా సరే నూనె కళాయిలో అపోస్తలుడైనటువంటి యోహాను స్విమ్మింగ్ చేశాడు. ఎక్కడా కూడా నిజంగా దేవుని కొరకు కాంప్రమైజ్ అయినట్లుగా మనం చూడం. ఆ యొక్క వ్యక్తి యొక్క సమాధి దగ్గర మనం ఉంటున్నామంటే నిజంగా నిజంగా చాలా ఆశీర్వాదకరమైనటువంటి పరిస్థితి ఇది. ఈ యొక్క దైవభక్తుని ద్వారా మనం చాలా పాఠాలు నేర్చుకోవాలి. నిజంగా ఆయన సంచారం చేసినటువంటి ప్రాంతాలు ఇవి. అపోస్తలుడైన పౌలు పత్మాస్ దీవిలో ఉన్నాడు కదండి, మరి ఎక్కడికి ఎందుకు అలా వచ్చాడు అని అంటే కనుక వాస్తవానికి డొమిషన్ చక్రవర్తి ద్వారా పత్మాస్ ఐలాండ్కి నడిపించబడ్డాడు. అక్కడ ప్రకటన రాసిన తర్వాత మరలా అదే ప్రాంతానికి అంటే ఎఫెసస్కి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన కొంతకాలం పరిచయం చేసి ఈ ప్రాంతంలో సహజమైన మరణాన్ని ఆయన పొందాడు. ఆయన సమాధిని మనం చూస్తున్నాం. ఎంత సాదాసీదాగా ఉందో చూడండి, ఎంత సాధారణంగా ఉందో చూడండి. ఈ ప్రాంతం అంతా కూడా ఆయన పరిచర్య చేసిన ప్రాంతం. ఇక్కడే ఆయన యొక్క దేహాన్ని భూస్థాపితం చేశారు. కాబట్టి నాకు చాలా సంతోషంగా ఉంది ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతాన్ని దర్శించడానికి, ఈ ప్రాంతంలో ఆయన ఒకసారి జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన ధన్యతను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.